హలో,
ప్రైజ్ అయ్య గారు.
వందనాలు బ్రదర్. జయమేర బాగున్నా బ్రదర్.
అయ్యా నేను కూడా పాస్టర్ అయ్యా.
బ్రదర్ చెప్పండి.
నా పేరు దానియేలు.
బ్రదర్.
చర్చి నడిపించాను కొన్నాళ్ళు, నాలుగు వందల ఇరవై మంది దాకా ఉండేవాళ్ళు నాకు. అయితే ఇక ఈ మధ్య ఏమైందంటే, నేను బైబిల్ చదివిన తర్వాత, కరుణాకర్ గారి వీడియోలు చూసిన తర్వాత, ఈ బైబిల్ అంతా కూడా అసత్యమే ఉంది కదా, అన్ని బూతులే ఉన్నాయి కదా, నిజమే కదా, యేసువారు మన పాపాల కోసం చనిపోయింది కూడా అబద్ధమే కదా అని ఒక ఆలోచన వచ్చి నేను చర్చి మూసేసాను అయ్యగారు.
<laughs>
మూసేసి ఇక నేను ఇక చేస్తాను, ఇక ఏదేదో చేస్తున్నా. ఏంటి అయ్యగారు ఏం చేస్తాం ఇప్పుడు. అంతకుముందు పాపం చర్చి కట్టేటప్పుడు చాలా మంది నాకు కానుకలు అవి ఇచ్చారు. ఆ ఇచ్చిన తర్వాత నేను చర్చి మూసిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, అయ్యగారు మీరు చర్చి కట్టినప్పుడు మేము డబ్బులు ఇచ్చేసాం కదా, మా డబ్బులు మాకేంటి అన్నారు. ఇప్పుడు మనం చర్చి కట్టేటప్పుడు కానుకలు తీసుకున్నాం, బాగానే ఉంది. ఇప్పుడు వాళ్ళకి ఎలాంటి ఏమి ఇస్తాం మనం, దానికి ఎంత కూడా లెక్కలు పత్రాలు ఉండవు కదా. లేదండి నేను చర్చి అయితే మూసేసాను, ఆ రేట్ ఏమైనా ఎప్పుడైనా పెరిగితే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొంచెం రేటు తగ్గింది సార్, రేట్లు పెరిగినాక అమ్మిస్తా అన్న. ఈ వాళ్ళలో చాలా మంది ఒక రెండు వందల మంది దాకా మళ్ళీ వాళ్ళు హైందవులోకి వెళ్ళిపోయారు. ఆ గతంలో వాళ్ళు హైందవులే. అయితే నేను వాళ్ళకి బాప్టిజం ఇచ్చాను. బాప్టిజం ఇచ్చి నాలుగు వందల ఇరవై మంది దాకా నేను నడిపిస్తా ఉండేవాడిని. తర్వాత ఇక ఇదే ఇక మనం నిజదేవుడు అనేది అబద్ధం అనేది అర్థమైపోయి నేను వాళ్ళకి క్షమాపణ చెప్పా. మిమ్మల్ని అనవసరంగా హైందవంలో నుంచి క్రైస్తవంలో ఇచ్చానండి, నా తప్పు అయిపోయింది, క్షమించండి అని చెప్పేసి నేను చెప్పానండి. ఎందుకంటే నేను చాలా మందిని ఎస్టీ ఎస్సీ సోదరుల్ని బాప్టిజం ఇవ్వడం జరిగింది.
అంటే బ్రదర్ దేనికి కాల్ చేశారు?
ఆ చెప్పే కొంచెం వినండి సార్. అయితే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి జాబ్ వచ్చింది, ఆ జాబ్ ఏంటంటే పోయిందనమాట. వాళ్ళు అంతకుముందు హైందవులో ఉన్నప్పుడు ఎస్టీ ఎస్సీ హోదా వర్తించింది, వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ ప్రశాంతంగా ఉన్నారు. నేను ఎప్పుడైతే వాళ్ళకి నాకు అవగాహన లేకుండా మీరు ఇదంతా కూడా లోకార్థంగా మీరు బతుకుతున్నారు, ఈ జాబులు వేస్తూ, ఈ అన్నదమ్ములు వేస్తూ, అక్కచెల్లెలు వేస్తూ, భార్య పిల్లలు వేస్తూ, మీకు దేవుడు ఒక్కడే బెస్ట్ అని చెప్పేసి నేను వాళ్ళకు బాప్టిజం ఇచ్చి నడిపించాను. వాళ్ళు నా మాట నమ్మి పాపం అమాయకంగా బాప్టిజం తీసుకొని అవన్నీ కూడా వదిలేశారు, జాబ్ కూడా వదిలేశారు.
అది కూడా నా మీద వాళ్ళు పాపం ఇక ఇంటి మీదకి వచ్చారు సార్ కొట్టడానికి. ఆ నీ మాటను నమ్మి మేము మా జాబులు కూడా వదులుకొని హైందవులు ఉన్నటువంటి ఆ ఏదైతే ఆ రిజర్వేషన్ అనుభవించి మేము ప్రశాంతంగా బతుకుతుంటే నువ్వేమో వచ్చి అగ్రవర్ణాలు మిమ్మల్ని గుళ్ళోకి రానిలేదు, ఆ మీకు యేసు ప్రభు ఒక్కడే పరిశుద్ధుడు, ఆయనే మిమ్మల్ని పాపాల నుంచి ముక్తి చేస్తాడు, పరలోకం ఇస్తాడని చెప్పి మభ్యపెట్టి నన్ను మమ్మల్ని అందరినీ మా మతం మార్చి ఈ విధంగా నట్టేంటి ముంచుతా అని చెప్పి కొట్టారు.
ఓకే.
కొడితే అది కేసు అయిపోయింది. కేసు అయితే ఇక మనం మనకి అంత ముందు ఒక లాయర్ గారు ఉంటే ఆయన పట్టుకుని చిన్నగా ఈ కేసు నుంచి బయటపడ్డాను అయ్యగారు. ఏదో ప్రస్తుతానికి కొంచెం ప్రస్తుతం బతుకుతున్నాను. ఇక అది రేట్ ఏమైనా వస్తే వాళ్ళ ఏదైతే కానుకల రూపంలో తీసుకొని చర్చి కట్టానో అవన్నీ చేస్తాను. ఇదంతా ఎట్లా అయిందంటే అయ్యా, ఒక అధికారి ఏం చేశాడంటే, మీరు చర్చికి వెళ్ళేటట్టయితే, మీరు క్రైస్తవానికి వెళ్ళేటట్టయితే అయితే మీరు జాబులు వదిలేయండి, మీరు రిజర్వేషన్లు అనుభవిస్తూ, అది హిందుత్వంలో కులం ఉంది కానీ క్రైస్తవంలో కులం లేదు.
బ్రదర్ బ్రదర్ నాకు బ్రదర్ నాకు అర్థమైంది, మీరు చెప్పి నాకు అర్థమైంది.
ఆ ఆ ఏదయ్యా వాళ్ళు ఆ విధంగా చెప్పడం నాకు ఆశ్చర్యమైంది.
ఇప్పుడు విషయం ఏంటి?
నిజంగా యేసయ్య మన పాపాల కోసం చనిపోయింది అబద్ధం అన్నారు కదా karunakar sugguna గారు. అది నేను చదివితే అసలు మనుషుల పాపాలకి యేసు వారు చనిపోవడానికి ఎటువంటి సంబంధం లేదు. పైగా వాళ్ళ ఇంటి వాళ్ళే ఆయన్ని పిచ్చోడు అన్నారు.
సరే సరే, ఇప్పుడు ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు నాకు, లేదా ఏం అడగాలనుకుంటున్నారు?
నేనేం అడగాలనుకుంటున్నానయ్యా, నిజంగా మన యేసు వారు మనుషుల పాపాల కోసం చనిపోయింది నిజమేనా? నిజంగా అయితే నిరూపణ ఉందా అనేది.
అయితే అయితే మీరు నా ఛానల్ చూడలేదు, నా నా ఛానల్ చూడలేదు.
ఆ,
నా ఛానల్లోకి వెళ్ళి వీడియోలు ఉన్నాయి, karunakar sugguna అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పాను.
ఉమ్.
ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి వీడియోలు చూడండి బ్రదర్.
ఏం ఛానల్ సార్ మనది?
Jesus Christ the only solution.
ఆహా, super. Jesus Christ is only solution.
Jesus Jesus Christ Jesus Christ the only solution.
ఏ సమస్యలకైనా ఆయనేనా అండి? ఏ సమస్యలకైనా ఆయనే solution
Jesus Christ the only solution అనే ఛానల్లోకి మీరు వెళ్తే
కాదండి? అన్ని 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 సమస్యలకి ఆయనే సొల్యూషన్ ఇస్తాడా అంటున్నాను నేను.
మరి అదే కదా ద సొల్యూ ది అంటే అర్థం ఏంటి? ఇంకా ఆయనే అన్నిటి పరిష్కారం అని.
ఆ, ఆ. నిజంగా ఆయన మ- ధైర్యంగా మరణించాడు సార్ మన పాపాల కోసం.
బ్రదర్ బ్రదర్ మీరు ఆ ఛానల్లోకి వెళ్ళి వీడియోలు ఉంటాయి, మీరు ఛానల్ చేయండి.
కాదండి కాదండి, ఆయ- ఆయన మీరు మీరు ఆయనకి సమాధానం చెప్పారు, నా సమాధానం చెప్పండి.
అది వన్ వర్డ్, అది
నిజంగా ఆయన భయపడ్డాడు మరణానికి.
అది one word
మీరు దానికి మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయం చూడండి.
brother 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 మీ మీరు మీ మీ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు అక్కడ ఉంటాయి.
ఆ, ఆ.
మీరు అడుగుతున్న వన్ వర్డ్ అంటే ఇది ఒక్క ఒక్క మార్కు ప్రశ్నలు కాదు ఇవన్నీ.
ఉమ్, ఉమ్.
దీని దీని అంతటికి ఎక్స్ప్లెనేషన్, ప్రతి దానికి ఎక్స్ప్లెనేషన్ అందులో ఉన్నాయి. మీరు వెళ్ళి చూడండి ఒకసారి అంతే.
అట్లా కదండి, నేను చూడడం కదండి, మిమ్మల్ని మిమ్మల్ని అడగడానికి నేను ఫోన్ చేస్తే నేను వీడియోలు చేశాను, నేను నా వీడియోలు చూడండి అంటే ఎట్టగండి?
బ్రదర్ బ్రదర్ నేను నేను పని మీద ఉన్నా నేను పని మీద ఉన్నాను నేను పని మీద ఉన్నాను.
ఏమండి, ఏ పని ఉన్నా కూడా సార్ అన్నం తినేటప్పుడైనా సరే వాక్యం చెప్పొచ్చు సార్, ఏదైనా సరే వాక్యం ముఖ్యం సార్, పని ముఖ్యం ఏంటి సార్ మనకి?
సరే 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 brother brother brother
మీరు ఏమన్నారు? అన్నిటికీ జీససే అన్నాడు. అన్నిటికీ జీసస్ అయినప్పుడు మళ్ళీ మీరు పనికి ప్రయారిటీ ఇస్తారేంటి? మీరు మీరు వాక్యానికి ప్రయారిటీ ఇవ్వట్లా మరి?
brother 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 మీరు ఎప్పుడైతే వేసుకొని వదిలిపెట్టారన్నారో మీ కోడి బుర్ర నాకు అర్థమైంది. మీకు అంత తెలివితేటలు లేవు కానీ ఆ ఛానల్కి వెళ్ళి చూడవచ్చా?
ఆ తెలివితేటలు మీరు నేర్పించండి సార్ అంటున్నా నేను.
అంత ఓవర్ యాక్షన్ చేయకుండా. కాదు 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 మీరు అంత ఓవర్ యాక్షన్ చేయకండి. మీరు మీ కర్ణాటక సుగ్న ఇద్దరు మీ తెలివితేటలు నాకు తెలుసు కానీ మీరు ఒకసారి ఛానల్కి వెళ్ళి చూడండి.
కాదండి, యేసు యేసు వారు వ్యభిచారి కుటుంబంలో పుట్టాడు.
మీ సరే ఉంటాను బ్రదర్, ఉంటా ఉంటా.
యూదా వ్యభిచారం కదా, ఆయన వంశంలో పుట్టినాడు, ఈయన వ్యభిచారి కదా, పరిశుద్ధులు ఎట్ట అవుతారు అన్న? మీరు పారిపోతారు ఏందండి? పారిపోయేటప్పుడు ఛానల్ ఎందుకు పెడతారు?
సరే సార్, కాదు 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 ఓకే అర్థమైంది.
ఆ ఛానల్లో మీరు ప్రవచనాలు ఎట్లా ఇస్తారు? మీరు ఫోన్ చేస్తే పారిపోవడం ఇది ఆడంగితనం సార్, మగోడుతనం కాదు.
కాదు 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 ఇప్పుడు అంత ఓవర్ యాక్షన్ చేయకండి.
మగోడు అనేవాడు నిలబడాలి సార్. మీరు ఎందుకు కోపం తెప్పిస్తారు మా పోటీ అమాయకపు క్రైస్తవులకి?
కాదు కోడి బుర్ర, ఒకసారి నా ఛానల్కి వెళ్ళి కోడి బుర్ర, నువ్వు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
అది కాదు, అది కాదు పాంగొర్రె. ఇప్పుడు నేనేమంటున్నాను, నువ్వు నిజంగా మగాడివైతే నా నా ప్రశ్న సమాధానం చెప్పు నిలబడి
Jump sir.
చెయ్యి.
బ్లాక్.
ఈ పేరు నెంబర్ చెప్పు ఇది.
దీన్ని మీరు మస్తు చూసినారు. సరే, eight nine seven eight four six zero one nine five తొమ్మిది ఐదు
మళ్ళీ చెప్పు, తెలుగులో చెప్పు.
ఎనిమిది తొమ్మిది ఏడు నాలుగు ఏడు ఎనిమిది నాలుగు ఆరు సున్నా ఒకటి తొమ్మిది ఐదు
ఎనిమిది ఐదు లాస్ట్లో.
తొమ్మిది.
చూసారు కదా, ఎస్టీ ఎస్టీ సోదరులు ఎవరైతే ఉంటారో, ఈ పనికిమాలిన ముండా కొడుకులు, ఈ గొర్రె యదవులు ఎవరైతే పాస్టర్లు ఉన్నారో, వీళ్ళు మీ డబ్బు కోసమే మిమ్మల్ని మభ్యపెట్టి మతాలు మార్చి ఏసొక్కడే సొల్యూషన్ చెప్తాడు, ఆ మీరు జాబులు లేండి, రిజర్వేషన్ అవసరం లేదు, మీరు హైందవులోంచి క్రైస్తవులకు రండి, ఏసే మిమ్మల్ని రక్షిస్తాడని చెప్పి ఏసు నమ్ముకో ఉన్నది నమ్ముకో అని చెప్పేసి వీళ్ళు ఏదైతే ప్రచారాలు చేస్తున్నారో ఈ ప్రచారాలు నమ్మకండి. ఈ పాస్టర్లు ఎవరైనా సరే వీలైతే ప్రశ్నించండి, కుదిరితే చెప్పులతో కొట్టండి.
ఎందుకంటే మీరిచ్చే డబ్బు కోసమే వీళ్ళ యొక్క నక్క వినయాలు, కోతి చేష్టలు ఇవన్నీ ఉంటాయి. వీళ్ళు ఫస్ట్ సూదిలాగా వచ్చి తర్వాత దబ్బలంగా మారి తర్వాత గుణపంలుగా మారి మీ గుండెల్లో గుచ్చడానికి రెడీగా ఉంటారు. కాబట్టి ఇలాంటి పనికిమాలిన ముండా కొడుకుల దగ్గరికి మీరు వెళ్ళకండి. అలాగే ACTOR RAJU HINDU SENA అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ప్రతి ఒక్క ఆడియోని మీరు వినండి. మీకోసం మేము మా తపన. అలాగే ముఖ్యంగా నేను ఎవరి కోసం తపన పడతానంటే, నేను కూడా మాజీ క్రైస్తవుణ్ణి, మాజీ పాస్టర్ని కాబట్టి నా క్రైస్తవ సోదరి సోదరి మనులారా, మీకోసమే నా ప్రయాస, నా ఆశ, నా శ్వాస. ఈ యొక్క దోపిడీ, మిమ్మల్ని చేసేటువంటి ఈ ధన దోపిడీని ఆపడానికే నేను పూనుకున్నాను. ఈ పాస్టర్ల నుండి, ఈ యేసు నుండి మిమ్మల్ని రక్షించడమే నా యొక్క ఆ ఆశయం, అంతే. ACTOR RAJU HINDU SENA subscribe చేయండి, షేర్ చేయండి. అందరి దగ్గర మీరు ఈ యొక్క విషయాల్ని ఆ మీరు ప్రచారంలోకి తెచ్చి ఆ యొక్క విషయాల్ని విశదీకరించి చర్చించుకోండి. ఓకేనా? రైట్.
ఆ, అయ్యగారు బాగున్నారా?
దేవేంద్ర బాగున్నా బ్రదర్.
అయ్యా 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 ఏం సార్ విశేషాలు? ఎక్కడ మన చర్చ ఎక్కడండి అయ్యగారు?
కడప బ్రదర్.
అయ్యా
కడప.
కడప. సార్ సార్ నాకేం లేదు సార్, చిన్న డౌట్ ఏంటంటే సార్ అయ్యగారు, ఇప్పుడు యేసు ప్రభులు వారు మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు నిర్ధారణ ఎక్కడైనా వాక్యం ఉందా అండి అయ్యగారు?
ఆ బ్రదర్.
ఆ, యేసు ప్రభులు వారు మన పాపాల కోసమే చనిపోయారు అనడానికి నిర్ధారణ ఒక వాక్యం కావాలండి.
మీరేం చేస్తుంటారు బ్రదర్?
అయ్యా నేను మెకానిక్ అండి.
చర్చికి వెళ్తారా?
ఆ, కలవర అయ్యగారి దగ్గర, కలవర చేత కలవర అయ్యగారు ఉంది కదా నంబూరు, అక్కడికి వెళ్తాను.
పాస్టర్ గారిని అడగండి. ఉమ్.
ఆ,
ఒకసారి మీ- మీ పాస్టర్ గారిని అడగండి బ్రదర్, నాకు తెలీదు.
మీకు తెలీదా?
తెలీదు బ్రదర్.
అదేంటి
తెలీదు బ్రదర్.
అట్లా కదా అయ్యగారు, మనుషుల పాపాల కోసమే కదా యేసు చనిపోయింది. ఆయన పేరు మీదే కదా మనం ప్రార్థన చేయటం కానీ, ఆస్తులు సంపాదించుకోవడం కానీ, పేరు పొందడం కానీ.
అవును బ్రదర్, మీ పాస్టర్ గారిని మీ పాస్టర్ గారిని అడగండి, వాళ్ళు చెప్తారు.
మీరు పాస్టర్ గారు కదా
కాదు బ్రదర్, కాదు.
అయ్యగారు? ఇదేంటి అయ్యగారు ఇంత ఇంత తేలిపోయారు అయ్యగారు?
సరే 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 చెప్పండి.
ప్లీజ్ అయ్యగారు, మీరు ఫోన్ పెట్టేస్తే ఫోన్ పెట్టేయకండి అయ్యగారు.
ఆ విషయం చెప్పండి బ్రదర్.
మనుషుల పాపాల కోసం యేసు వారు చనిపోయినట్టు ఎక్కడ ఒక వచనం చెప్పండి సార్ అని నేను చెప్పాను. మీరేమో దాని మీరు చెప్పట్లేదు.
చ- చాలా వచనాలు ఉంటాయి బ్రదర్, నాకైతే గుర్తులేవు, అందుకని విషయం అది విషయం.
ఏ, అది కాదండి, మీరు పాస్టర్ అయి ఉండి ఎన్ని సంఘాలు నడిపిస్తున్నారు.
హ, సరే బ్రదర్, ఒక్క మాట, ఇప్పుడు నాకు తెలియదు అన్న, నీకు దాంట్లో ఏముంది విషయం?
ఆ తెలియపో మీరు తెలియపోతే అంతంత సంఘాలు నడిపించరు. మీరు చాలా మంది పాస్టర్లు విమర్శిస్తున్నారు.
టై- సర్లే, అంతేనా, ఇంకేమన్నా ఉందా?
లేదండి, ఏ యేసు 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 గేసా మొగోడా పోనీ అదన్నా చెప్పండి.
సరే ఉంటాను. మీ అమ్మ మొగుడు.
కాదు, యేసు.